ఆలివ్ రిడ్లీ తాబేళ్లు వేల కిలోమీటర్లు ప్రయాణించి సరిగ్గా అవి పుట్టిన చోటకే మళ్ళీ గుడ్లు పెట్టడానికి ఎలా వస్తాయో తెలుసా? వాటి దగ్గర మనలాగా గూగుల్ మ్యాప్స్ ఉండవు కదా! దీని వెనక ఉన్న సీక్రెట్ పేరే జియో మ్యాగ్నెటిక్ ఇంప్రింటింగ్. అంటే ఇవి పుట్టినప్పుడే ఆ ప్రాంతంలో ఉండే భూమి అయస్కాంత తీవ్రతను తమ మెదడులో నిక్షిప్తం చేసుకుంటాయట. దీన్నే InbuiltGPS అంటారు. ఎన్ని సంవత్సరాలైనా, ఎంత దూరంలో ఉన్నా ఆ మ్యాగ్నెటిక్ పవర్తో పాటు ఇసుక వాసన, నీటి రుచిని బట్టి అవి తమ సొంత ఊరిని గుర్తుపడతాయి. అందుకే అవి ఖచ్చితంగా మన ఒడిశా, ఏపీ తీరానికే మళ్ళీ తిరిగి వస్తాయి. ప్రకృతి ఎంత వింతగా ఉందో కదూ! ఈ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.